Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి చాలామంది ఎదురు. మొత్తానికి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాల భర్తీకి మనకి ఎయిత్ ఎనిమిదో తేదీన మనకు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అంతకంటే ముందు విద్యా అర్హతలు ఏంటి, tenth class, intermediate, degree holders అందరికీ, ముఖ్యంగా మహిళా అభ్యర్థులకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆఫ్లైన్లో దరఖాస్తు చేయాలా, ఆన్లైన్లో దరఖాస్తు చేయాలా, జిల్లాల వారీగా అసలు వేకెంట్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, first district వైజ్గా వేకెన్సీ యొక్క డీటెయిల్స్ ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఇది జిల్లాల వారి గుర్తింపు అంటే గుర్తించిన ఖాళీ వివరాలు చూసి జిల్లా వైజ్గా మనకి అంగన్వాడీ టీచర్లు, తర్వాత అంగన్వాడీ వర్కర్లు అంటే సహాయకురాలు వచ్చేసి ఫస్ట్ ఆదిలాబాద్ డిస్టిక్లో అంగన్వాడీ టీచర్లు వచ్చేసి నైంటీ సిక్స్ అండ్ అంగన్వాడీ వర్కర్లు ఫోర్ not six, కొత్తగూడెంలో వన్ ఫిఫ్టీ సిక్స్, తర్వాత eight twenty six one one fifty eight eight twenty six, Hanumakonda thirty seven teachers one forty వర్కర్లు, హైదరాబాద్లో one thirty teachers two seventy three వర్కర్లు, జగిత్యాలలో forty six anganwadi teachers jobs, one seventy two anganwadi helpers, జనగామలో పదహారు thirty seventy five, Bhupalpally thirty one seventy seven, Gadwal fifty three one seventy seven, Kamareddy forty seven two sixty nine, Karimnagar fifty one nineteen, Khammam thirty three teachers, anganwadi workers three ninety four, Asifabad ninety one two sixty one, Mahabubnagar Mahabubabad eighty four three eighty one three eighteen, Mahabubnagar forty one ninety nine సహాయకురాలు, మంచిర్యాలలో fifty seven two fifty seven. Next వచ్చేసి ఇక్కడ మెదక్లో twenty five anganwadi teachers, two sixty six anganwadi సహాయకురాలు helpers. తర్వాత మేడ్చల్ డిస్టిక్లో fifty one one fifty seven, ములుగులో seventy three two thirty three, తర్వాత Nagar Kurnool one nought three teachers, తర్వాత త్రీ ఎయిటీ సెవెన్ వర్కర్స్, నల్గొండలో eighty eight teachers three seventy four workers, Narayanpet twenty nine one nought six, Nirmal fifty five two seventy six, Nizamabad fifty two ninety, Peddapalli thirty seven one seventy seven, Rajanna Sircilla twenty one teachers fifty three anganwadi workers. Rangareddy forty six, three sixty five హెవీగా ఉన్నాయి ఇక్కడ. తర్వాత సంగారెడ్డిలో thirty five anganwadi teachers, two seventy four anganwadi workers. Siddipet fifty seven anganwadi teachers, one forty five anganwadi workers. Suryapet sixty one teachers, one ninety one anganwadi workers. Vikarabad forty nine, two thirty eight workers. Wanaparthy thirty four, one twelve anganwadi workers. Warangal thirty five, one seventy two workers. Bhuvanagiri forty, one eighteen workers. ఇలా కేటగిరీ వైజ్గా ఆల్ డీటెయిల్స్ అన్ని మీ గ్రామ గ్రామాల వారీగా ఏ రిజర్వేషన్ వారీగా ఎవరికి కేటాయించారు. ఆల్రెడీ ఇప్పటికీ మనకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ రావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి నోటిఫికేషన్ మాత్రం ఎయిత్న ఈ నెల ఎనిమిదో తేదీన రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి విద్యా అర్హతలు, అప్లికేషన్ విధానం, దరఖాస్తు ఎలా పంపించాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక ఆటో రొటేట్గా మీకు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది. అండ్ మీ డిస్ట్రిక్ట్ వైజ్గా మీ గ్రామ గ్రామాల వారీగా వేకెంట్ యొక్క వివరాలన్నీ కూడా చాలా స్పష్టంగా శాలరీ పర్టికులర్స్ అండ్ సెలక్షన్ విధానం ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ రూపంలో అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.